తండ్రి పిల్లల గురించి గొప్పగా ఆలోచిస్తాడు. తమ పిల్లలకు బెస్ట్ ఇవ్వాలి అనుకుంటాడు. ఉన్నంతలో సంతోషంగా ఉండాలి అని అనుకుంటాడు ఆ తండ్రి. అడిగిందల్లా కొని ఇవ్వాలని కూడా అనుకుంటాడు. కానీ తండ్రి అంటే చాక్లెట్స్, బొమ్మలు కొని పెట్టేవాడు మాత్రమే కాదు. పిల్లలకు మానసిక, భావోద్వేగ మద్దతు ఇవ్వడం కూడా చాలా ముఖ్యం. ఇదంతా పక్కన పెడితే పిల్లలకు తండ్రి ఇవ్వాల్సిన బహుమతులు కొన్ని ఉంటాయి. మరి అవేంటో ఇప్పుడు చూద్దాం. సమయం. నేను సంపాదించేది నా పిల్లల కోసమే అంటూ డబ్బు లేకపోతే వాళ్ళకి ఏం ఇవ్వాలి అని చాలామంది పిల్లలకు సమయం కూడా ఇవ్వరు. డబ్బు పిల్లలకు అవసరమే కావచ్చు, కానీ తండ్రి సమయం కంటే గొప్పది కాదు కదా. డబ్బులు లేకపోయినా మళ్ళీ సంపాదించవచ్చు, కానీ సమయం పోతే సంపాదించలేం. గడిచిపోయిన సమయం మళ్ళీ తిరిగి రాదు. అందుకే వారి కోసం సమయం ఇవ్వడం చాలా ఇంపార్టెంట్. వారికి తోడుగా ఉండాలి. చదువు, ఆటలు, మాటలు వంటి వాటిల్లో పక్కన ఉండడం బెస్ట్. తండ్రి పక్కన ఉండడం వల్ల వారి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. తండ్రితో బంధం బలపడుతుంది. పిల్లలకు తండ్రి అమితమైన ప్రేమ, ఆప్యాయత వంటివి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. తండ్రి ప్రేమ పిల్లల మానసిక ఆరోగ్యాన్ని, భద్రతా భావాన్ని పెంచుతాయి అంటున్నారు నిపుణులు. ఆత్మగౌరవం పెరిగి జీవితంలో సవాలు ఎదుర్కొనేందుకు సిద్ధం అవుతాయి. పిల్లలకు పుస్తకాల కంటే, సిలబస్ కంటే నేర్చుకోవాల్సినవి చాలా ఉంటాయి అని గుర్తుపెట్టుకోవాలి. తండ్రి వారికి ఆత్మస్థైర్యం, సమస్య పరిష్కారం, కష్టపడి పనిచేయడం వంటివి నేర్పించాలి. ఇలాంటి నైపుణ్యాలు వారి భవిష్యత్తుకు, వృద్ధికి తోడ్పడతాయి. పిల్లలు మార్కులే వారి విలువను నిర్ణయిస్తాయి అనుకోవటం చాలా తప్పు. తల్లిదండ్రులు పిల్లలను మార్కుల ఆధారంగానే చూడడం మానుకోవాలి. పిల్లలు నిజమైన విజయం వారి కష్టంలో, ప్రవర్తనలో ఉందని గుర్తించాలి. పిల్లల విలువ మార్కుల్లో కాదు, వారి ప్రయత్నంలో ఉంటుందని వారికి నేర్పించాలి. తండ్రి పిల్లలకు మొదటి హీరోగా భావిస్తారు, భావించాలి కూడా. తండ్రిని చూసి పిల్లలు పెద్ద కలలు కనడం కామన్. తండ్రి ఎల్లప్పుడూ పిల్లలకు ఆదర్శంగా, ప్రేరణగా నిలవడం కూడా చాలా అవసరం. దీనివల్ల పిల్లలు తండ్రిలా ఉండాలని కలలు కనడం వల్ల వారి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. భావోద్వేగ స్థిరత్వం, భద్రత కల్పించడం. తండ్రి పిల్లలకు భావోద్వేగ స్థిరత్వం, భద్రత కల్పించడంలో ముందు ఉండాలి. తోడు, మద్దతు, ప్రేమ పిల్లలకు జీవిత సమస్యలు, భావోద్వేగాలు ఎదుర్కోవడానికి అవసరం అవుతాయి. తండ్రి ప్రేమ, మద్దతుతో ఏ కష్టాన్నైనా ఎదుర్కోవచ్చని, కుటుంబం ఎల్లప్పుడూ వెన్నంటే ఉంటుందని పిల్లలు నేర్చుకోవడం చాలా ముఖ్యం. ఇది మీరే నేర్పించాలి. ఎవరైనా సరే తల్లిదండ్రులు పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయాలు మీకు నచ్చినాయి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.